రేపు లాస్ట్ శుక్రవారం కదండి. ఈ శ్రావణ మాసంలో నాకు మూడవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేయడానికి కుదరలేదు. అందుకే లాస్ట్ శుక్రవారం కాబట్టి రేపు చేసుకుందామని అన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను ప్రతి సంవత్సరం అమ్మవారికి కాసు పెట్టుకుంటానని మొక్కుకున్నాను. ఆ అమ్మవారు కూడా నా యందు ఉండి నాకు ఎటువంటి ఆర్థిక ఇబ్బంది లేకుండా నన్ను చూసుకుంటున్నారు. ఆ లక్ష్మీ అమ్మవారి దయ వలన ఈ సంవత్సరం కూడా నేను కాసు కొనుక్కున్నానండి. ఇప్పటికి ఇది 5వ సంవత్సరం. ఈ కాసు 1 గ్రాము. దీన్ని నేను రేపు పూజలో పెట్టుకొని పూజ చేసుకుంటాను. అలాగే అమ్మవారి పూజ కోసం నేను కొన్ని వస్తువులు అయితే ఆన్లైన్ నుంచి తెప్పించాను. అమ్మవారికి చాలా ఇష్టమైన గవ్వలు, గురిగింజలు, తామర పువ్వు విత్తనాలు, చిట్టి గాజులు, సముద్రపు మువ్వలు, ఇవన్నీ అమ్మవారికి చాలా ఇష్టమైన వస్తువులు. అందుకే పూజలో ఉండాలని తెప్పించాను. రేపు పూజలో ఇవన్నీ అమ్మవారి దగ్గర పెట్టి నేను అయితే పూజ చేసుకుంటాను.
ఇవన్నీ కంపల్సరీ పెట్టాలని నేను చెప్పను, కానీ పెట్టడం వలన చాలా మంచిదని చెప్తాను.
అమ్మవారికి ప్రీతికరమైన ఈ వస్తువులన్నీ మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.